ఏలూరులోని స్థానిక ఆర్ఆర్పేట శ్రీమతి ఈదర సుబ్బమ్మాదేవి నగరపాలక ఉన్నత పాఠశాల ప్రాంగణంలో చిన్నారి నేత్రాలు సంరక్షణ సేవా కార్యక్రమం నిర్వహించారు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఏలూరు పార్లమెంటు సభ్యుడు పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముఖ్య అతిథులు పాల్గొని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఆరోగ్య సంరక్షణలో కంటి పరీక్షల ప్రాధాన్యంపై వైద్యులు అవగాహన కల్పించారు.
ఈరోజు ఏలూరు జిల్లా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులు.
ధన్యవాదాలు. ఇవాళ సానా సతీష్ ఫౌండేషన్ నుంచి ఇవాళ ఈ I testing ఏ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం వల్ల చిన్నపిల్లలు ఈ ఐప్యాడ్ లేకపోతే ఈ ఫోన్స్, ఈ టీవీలు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ చూడడం వల్ల చాలా వరకు I damage జరుగుతుంటుంది. అది నార్మల్ పీపుల్కి ఏమనుకుంటుంటామంటే ఇదేం పెద్ద విషయం కాదు, ఏం అవ్వదు అని అనుకుంటుంటాం. కానీ కళ్ళు చాలా వరకు పాడవుతుంటాయి. ఆ కళ్ళు పాడైనాక పెద్ద వయసు వచ్చినప్పుడు ఆ కళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనలో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్నపిల్లలకి ఎస్పెషలీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేయాలని సానా సతీష్ గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు వెళ్ళినప్పుడు స్కూల్స్లలో అందరికి కూడా పిల్లలకి అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా కూడా ఈ టెస్ట్ చేయించుకోండి. ఏమైనా ఉందంటే ఆ టెస్ట్లో తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ అంతా బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడే దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే ముందరే బయటపడతాయి. అందరు కూడా పిల్లలు ఇవన్నీ ఈ ఫౌండేషన్ నుంచి, సానా సతీష్ ఫౌండేషన్ నుంచి మీరు ఇవన్నీ టెస్టులు చేయించుకోవాలి. అలాగే టెస్ట్ చేయించుకోవడమే కాదు, వాళ్ళు గ్లాసెస్, అద్దాలు కూడా దానికి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నా లేకుంటే కంటి చూపు ఏదైనా ప్రాబ్లం ఉందన్నా కూడా అద్దాలు కూడా ఇస్తున్నారు. సో ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికి కూడా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇది చేపించుకోవాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఈరోజు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులు మన పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారికి.